చెప్పిస్తే నువ్వెవరో చెప్పకుండా దాస్తావా?
చెప్పేస్తే థ్రిల్లే ఉంది. వెంటనే పెళ్లి, ఆ తర్వాత శోభనం, ఆ తర్వాత స్టమక్, ఆ తర్వాత పిల్లలు.
ఆహా,
అతను నాకెలా సైట్ కొట్టాలనుకుంటున్నాడో అలాగే నేను కూడా అతనికి సైట్ కొట్టాలనుకుంటున్నాను.
వావ్, గ్రేట్ యార్. నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
ఫోన్ పెట్టేస్తున్నాను.
Anu, wait, hello. ఒరే, ఆ అమ్మాయి ఎవరు నన్ను చూసి నవ్వుతుందిరా.
రేయ్, నీ మొహం చూస్తే నాకే నవ్వు వస్తుంది. ఆ అమ్మాయి నవ్వడం పెద్ద విషయం ఏంటి?
రే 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 వెళ్ళిపోతుంది రే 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 అటు వెళ్ళిపోతుంది రా. రే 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 అటురా. రథకైసే నచలే కితన చలే ఆనా చలే. ఓహో, ఎరా నీ కంటికి నేను ఎలా కనపడుతున్నాను? మనిషి అని వాడు ఎవడన్నా నీళ్ళు తింటాడా? ఒకటి తీసే, ఇప్పుడు ఈజీగా తినేయచ్చు.
అవునరా, మీ ఇంటి ఓనర్ అమ్మాయికి నీ లవ్ సంగతి చెప్తానన్నావు కదా, ఏమైంది?
మొన్న సరాసరి వెళ్ళి కలిసి చెప్పేశాను రా. చూడు కల్పన, ఆ రాకేష్ లాగా నేను అంత అందగాన్ని కాదు, రాకేష్ లాగా నా దగ్గర కార్లు అవి లేవు, రాకేష్ లాగా నేను పెద్దగా చదువుకోలేదు, రాకేష్ లాగా నా దగ్గర 5 లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను కల్పన అని చెప్పేశాను రా.
అయితే ఏమంది?
ఇవన్నీ సర్లే కానీ ముందా రాకేష్ గారి అడ్రస్ చెప్పమంది.
హాయ్.
ఓ మీరా?
Not bad, బాగానే గుర్తుపట్టారే.
బెరర్.
Yes sir.
ఏం తీసుకుంటారు?
I have an ice cream.
Okay, one chocolate ice cream.
Okay.
చల్లగా ఉందా? బాగా చల్లగా ఉండాలి ఒకటి అట్రా.
అలాగే.
రే, ఇవాళ సెకండ్ షోకి టామ్ రైడ్ వెళ్దాం రా.
ఈవిడ మన ఈటీవీ ప్రోగ్రాంలో మాట్లాడారా? ఏం మాట్లాడారు తెలుసా?
ఆహా, I'm Sunil.
Hi Sunil, nice meeting you. And ఆ రోజు మీరు స్టేజ్ మీద చాలా బాగా మాట్లాడారండి.
ఏం మాటలు?
అదేనండి, చిన్నప్పుడు మీకు ఫ్రెండ్ ఉండేదని, ఆ అమ్మాయి ఇప్పుడు మీకు కనపడితే మీరెవరో చెప్పకుండా ఆ అమ్మాయితో క్లోజ్గా మూవ్ అవుతారని మనసు.
ఓ అదా. ఏంటండి ఏమైంది?
వాడు ఎంపీ కొడుకు, ఆడపిల్లల్ని ఎప్పుడూ టీజ్ చేస్తాడు. International idiot.
రే రే ఆగరా రే.
ఏ లిసన్.
టాయిలెట్స్ ఎక్కడండి? Thanks అండి.
రే, అమ్మాయి కావాలనే ఇక్కడికి వచ్చిందిరా. అమ్మాయి లవ్ చేస్తాందిరా.
ఛ, ఊరికే.
నిన్న రెస్టారెంట్లో, ఇవాళ ఇక్కడ. ఆ మాత్రం అర్థం కావట్లేదా? అమ్మాయి గ్యారంటీగా లవ్ చేస్తుంది.
రేయ్, నీకు నా గురించి తెలుసు కదరా. పైగా అమ్మాయి ముందే మొన్న ఈటీవీ ప్రోగ్రాంలో నా సంగతి అంతా చెప్పాను. మళ్ళీ ఏంట్రా?
హలో, ఆ అమ్మాయి లవ్ చేస్తుంది అన్నదే నన్ను. ఏ నువ్వు నాకు కొంచెం హెల్ప్ చేయరా బాబు, లైఫ్ సెటిల్ అయిపోతురా.
ఏం చేయమంటావు?
రే, మనం అమ్మాయిని ఫాలో అవుదాం, ఎవరో ఏంటో తెలుసుకుందాం, అప్పుడు ఆ అమ్మాయితోనే చెప్పిస్తాను రా నా మీద ఉన్న ప్రేమని. రారా.
రే రే, ఆవిడ స్వాతి ఆఫీస్లోకి వెళ్ళింది, పద మనం వెళ్దాం.
ఏంటి నీ లైఫ్ లో ఒక్క పూట కూడా నా కోసం స్పెండ్ చేయలేవా? పదా.
ఏ ఎక్కడికి?
ఎడిటర్ గారిని కలవాలయ్యా.
ఆయన ఈరోజు బిజీ, రేపు రండి.
చా, రేపు మేం బిజీలే. అయినా అమ్మాయి ఎలగలేదు, మేము వెళ్తే ఏంటా?
ఆమె రైటర్ రేణు గారు, manasantha nuvve సీరియల్ రాస్తున్నారు.
వారనే రే, ఇదే మీ చెల్లి వెళ్తే కిందడిపోయేదిరా.
అవునరా, నిజంగానే ఆవిడ్ని మన ఇంటికి తీసుకెళ్లి రేఖకు పరిచయం చేస్తే తను ఎంత హ్యాపీ అవుతుంది.
ఊరికినే పిలుస్తావా, డిన్నర్కి పిలవవా?
బా పిలుస్తానురా.
రే వచ్చేస్తుంది రే. రే
రేణుగారు,
ఓ హాయ్, ఏంటిక్కడ?
చికెన్, మటన్, పీతలు, రొయ్యలు, ఫిష్, వీటిలో మీకు ఏదంటే ఇష్టం?
వీడికి చెప్పడం చేత కాదండి. నాకు చెల్లుంది, తను మీ manasantha nuvve సీరియల్ అంటే పడి చస్తుంది. తను మీకు ఎన్నోసార్లు ఉత్తరాలు రాసినా కూడా మీరు రిప్లై చేయలేదంట. మిమ్మల్ని ఒక్కసారి ఇలా చూసిందంటే భలే థ్రిల్ అవుతుంది. అందుకే మేము మిమ్మల్ని మా ఇంటికి డిన్నర్కి పిలుద్దాం అనుకున్నాం. వీడేమో అప్పుడే ఐటమ్స్ వరకు వెళ్ళిపోయాడు. ప్లీజ్ మా ఇంటికి వస్తారా?
నాకు అలాంటి అభిమాని ఉందని తెలిసాక రాకుండా ఎలా ఉంటాను?
చాలా thanks అండి. ప్లీజ్.
ఓకే,
మేము బైక్లో వచ్చేస్తాం, మీరు మమ్మల్ని ఫాలో చేయండి.
alright. I don't know, but సడన్గా కార్ స్టార్ట్ అవ్వలేదండి.
ఏమైందండి? నేను రిపేర్ చేయించానండి.
Okay, thank you. పదండి, బైక్లో వెళ్దాం.
బైక్లోనా?
ఏ అమ్మాయిని ఎక్కించుకుని వెళ్ళలేరా?
ఆహా, అలా అని కాదు, రండి వెళ్దాం.
అవును.